ప్రభు నందు విశ్వాసం ఎలాంటిది అంటే, మీ భర్తను మీరు ఎంత నమ్ముతారో ఆ విధంగా దేవుని కూడా మీరు నమ్మాలి. మీ భర్త ఎటువంటి వాడైనా, వాడు తాగుబోతైనా తిరుగుబోతైనా ఎటువంటి వాడైనా వాడిని ఎట్లా నమ్ముతారో ప్రభుని కూడా అలాగే నమ్మాలి. అంతేకాని ఇటు తాగుబోతాడని పక్కింటోడు మంచోడని, ఎరా ఈ రోజు నుండి నాకు నువ్వు మొగుడుగా ఉండు, నీకు నీకు పెళ్ళంగా ఉంటానని ఎవరైనా అంటారా? అంటే ఉందే నీకు ఇంకా చంపేస్తాడు వాడు, ఆ ఈదులోని కత్తి ఎత్తి కోసి పారేస్తాడు. కాబట్టి దయచేసి గమనించాల్సింది, పద్ధతి చాలా బాగుండాలి. పౌలు అంటున్నాడు, ఫిలేమేను, నీ ప్రేమను గూర్చి నీ విశ్వాసమును గూర్చి నేను విన్నానయ్యా. నా ప్రార్థన యందు నీ నిమిత్తము విజ్ఞాపనము చేయుచు ఎల్లప్పుడూ నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తును బట్టి మీ యందున్న ప్రతి శ్రేష్టమైన వరము విషయమై నీవు అనుభవపూర్వకముగా ఎరుగుట వలన ఇతరులు నీ యందు నీ విశ్వాసమందు పాలివారగుట అనునది కార్యకారి అయి కావలియునని వేడుకొనుచున్నాను అని పౌలు గారు చాలా మంచిగా చెప్తారు. ఆయన ఏమంటాడంటే, ఫిలిమేను, నీ విశ్వాసాన్ని గూర్చి విన్నాను, నీ ప్రేమను గూర్చి విన్నాను. అయితే పరిశుద్ధులను ఎడల కూడా మీరు చాలా విశ్వాసాన్ని చూపెడుతున్నారు. అందుకు నా ప్రార్థనలయందు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థిస్తూ ఉన్నాను అని చెప్పి ఆయన అంటాడు, క్రీస్తును బట్టి మీ అందున్న ప్రతి శ్రేష్టమైన వరము విషయమై క్రీస్తునందు బైబిల్ చెప్తాది, క్రీస్తును బట్టి మీ అందున్న ప్రతి శ్రేష్టమైన వరమును బట్టి, వరము విషయమై అని అంటాడు. ప్రతి వారిలో యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించి పవిత్రంగా జీవించే ప్రతి వారిలో దేవుడు ఒక శ్రేష్టమైన వరమును పెట్టుంటాడు. సార్ వినండి, ఓ శ్రేష్టమైన వరమును పెట్టుంటాడు. ఆ వరము ద్వారా చూడండి, ఆ వరమును ఇతరులు నీ విశ్వాసమందు పాలివారగుటకు అనునది కార్యకారి కావలియునని వేడుకొనుచున్నాను అని అంటాడు. అంటే నీకున్న వరమును బట్టి అనేక మంది ప్రజలు దాని ద్వారా ప్రభు దగ్గరికి రావటానికి అవకాశాలు ఉంటాయి. సార్ బాగా గమనించాలి, దేవుడు ఎంత కనికరం గలవాడో, ఎంత ప్రేమ కలిగిన వాడో. ఒక వ్యక్తి ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించిన తరువాత వానిలో ప్రభువు ప్రేమను, విశ్వాసమును ఇవన్నీ కూడా ఇతరులు చూడాలని శ్రేష్టమైన వరము వానిలో ఉంచి ఆ వరము ద్వారా అనేకుల్ని దేవుని దగ్గరికి నడిపించాలని ఒక వ్యక్తిని ప్రభుల వారు ఎన్నిక చేసుకుంటాడు.
ఒక వ్యక్తిని ప్రభుల వారు ఎన్నిక చేసుకుంటాడు. సార్, నాకు ఉద్యోగం లేదు, దాంతో పని లేదు. చదువు లేదు, దాంతో పని లేదు. నాది ఈ కులం కాదు, ఆ కులం కాదు, కులంతో పని లేదు. నేను సరిగా అందమైన వ్యక్తిని కాదు, అందంతో పని లేదు. దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది, దేవుడు రక్తముతో కడగబడిన ప్రతి బిడ్డలో ప్రేమ, విశ్వాసము ఇవి కలిగి ఉంటే అతి శ్రేష్టమైన వరమును దేవుడు నీలో పెడతాడు. అతి శ్రేష్టమైన వరం. ఆ వరము ద్వారా అనేకుల్ని ప్రభు దగ్గరికి నీవు నడిపించటానికి ఒక సాధనంగా మారిపోతావు. ఒకటి ఆలోచన చేయి, నీలో ఉన్న వరం ఏది అని. అది ప్రార్థించే వరం కావచ్చు, ఉపవసించే వరం కావచ్చు, లేకపోతే పరిచర్య చేసే వరం కావచ్చు, పాడే వరం కావచ్చు, లేకపోతే ప్రసంగించే వరం కావచ్చు, భాషలు మాట్లాడే వరం కావచ్చు, భాషల అర్థం చెప్పే వరం కావచ్చు, ప్రవచన వరం కావచ్చు, స్వస్థత వరం కావచ్చు, వాక్యాన్ని సులభంగా గ్రహించి వాక్యాన్ని ఇతరులకు తెలియచెప్పే వరం కావచ్చు. ఎన్నో ఎన్నో వరాలు ఉన్నాయి. వాటిని దేవుడు నిజంగా తమలో ప్రేమ కలిగి తమలో విశ్వాసం కలిగి ఉంటే ఆ శ్రేష్టమైన వరమును మన లోపట ఉంచి దాని ద్వారా అనేకుల్ని మనము ప్రభు దగ్గరికి నడిపించే వారంగా మనము మారుతాం. దేవుడు ఆ రీతిగా చేస్తాడు. చూడండి, ఎన్నో పర్యాయాలు మీరు పక్కింటి వాళ్ళని పిలిచారు, వాళ్ళు వచ్చారు. ఒక వారము రెండు వారాలు వచ్చి మూడో వారం రాలేదు. ఎందుకు రాలేదు అంటే వాళ్ళు నిన్ను కూడా గమనిస్తున్నారు. ఈమె చెప్పింది కదా యేసు ప్రభు గొప్ప దేవుడు అని, ఈమెలో ఆ విశ్వాసం ఉందా, లేకపోతే ఈమెలో ఆ ప్రేమ ఉందా? నీ మాటలు ప్రేమతో కూడిన మాటలు, మీ మాటలు విశ్వాసంతో కూడిన మాటలు, ఇవన్నీ గమనిస్తే మానకుండా వాళ్ళు నీతో పాటు వస్తారు. లేకపోతే ఆగిపోవలసి ఉంటా. అతి శ్రేష్టమైన వరం అంటాడు. అది పాడేదో, లేకపోతే ప్రార్థించేదో, లేకపోతే ఉపసి ఉపవసించేదో, లేక పరిచర్య చేసేదో, లేక ఉపచారం చేసేదో. ఉపచారం అంటే దేవుని పరిచర్యకు ఆర్థికంగా సహాయం చేయడం, ఇలాంటిదో ఏదో ఆ వరము నీకే తెలుసు. ఆ వరాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఉంటే అనేకులు దాన్ని బట్టి ప్రభు దగ్గరికి రావటానికి అవకాశాలు ఉంటాయి.
దేవుని పిల్లలుగా చాలా మనము జాగ్రత్తగా మన ఆత్మీయ స్థితిని పెంచుకోవాలి. ఏడవ వచనం చదువుతాను, దయచేసి వినండి. ఫిలేమోను పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనం. సహోదరుడా, పరిశుద్ధుల హృదయములు నీ మూలముగా విశ్రాంతి పొందినందున నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందము ఆదరణ కలిగెను అని అంటాడు. చూడండి, ఫిలేమోనును గూర్చి మాట్లాడుతూ పరిశుద్ధుల హృదయములు నీ మూలముగా విశ్రాంతి పొందినందున అని అంటాడు. ప్రభు ఏమంటాడో చూడండి సార్, చూడండి మా. ప్రయాసపడి భారము మోసుకుంటున్న సమస్తమైన ప్రజలారా, నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానని చెప్పాడు. అదే విషయాన్ని పౌలు అంటాడు, అయ్యా ఫిలేమోను, పరిశుద్ధుల హృదయములు నీ మూలముగా విశ్రాంతి పొందినందున నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందము ఆదరణ కలిగెను అంటాడు. యేసు ప్రభు దగ్గరికి వచ్చినటువంటి వారికి విశ్రాంతి. అదే రీతిగా ఫిలేమోనుతో అంటున్నాడు ఆయన, పరిశుద్ధుల హృదయములు నిన్ను బట్టి నిన్ను బట్టి విశ్రాంతి పొందినందున అని అంటాడు. ఎంతోమంది సంఘంలోకి వస్తూ ఉంటారు. వచ్చేటటువంటి వారి హృదయము విశ్రాంతి పొందునట్లుగా విశ్రాంతి పొందునట్లుగా నీ ప్రేమ వారికి కనపరచాలి. విశ్రాంతి పొందినట్లుగా. ఒక ఆమె వచ్చి నాకు బాగలేదన్నా అని నన్ను అడిగిందనుకో, సరే ప్రార్థన చేస్తాను అని చెప్తాను. అంతటితో ఆమె ప్రాణము నెమ్మదించదు. అవునా, బాగలేదా, ఎప్పటి నుండి బాగలేదు అని కనీసం ఎప్పటి నుండి బాగలేదని తెలుసుకొని ఆమె అంటుంది, ఫలానా హాస్పిటల్కి వెళ్ళాను, ఫలానా దగ్గరికి వెళ్ళాను, ఏదో అది తిన్నాను ఇది తిన్నాను. అవన్నీ విన్న తరువాత ఏదో ఒక పది రూపాయలు ఆ తల్లి చేతిలో పెడితే ఆమె ప్రాణానికి విశ్రాంతి కలుగుతుంది. వినేసి నేను సైలెంట్గా ఉంటే దానివల్ల ప్రయోజనము లేదు. పరిశుద్ధుల హృదయాలు సంతోషించేటట్టు, విశ్రాంతి పొందేటట్లుగా నీ ప్రేమని నువ్వు కనపరుస్తూ ఉన్నావు. అందుకని నాకు చాలా ఆనందంగా ఉంది, ఆదరణగా కూడా ఉంది అని మాట్లాడుతూ ఉన్నాడు పౌలు గారు ఫిలేమోను గురించి. ఈరోజు ఈ స్థలంలో ఉన్న ప్రతి బిడ్డ ఆలోచించాల్సింది ఏమిటంటే, నీ ప్రేమను గూర్చి ప్రజలు వినాలి, నీ విశ్వాసమును గూర్చి ప్రజలు వినాలి. దేవుడు నీలో ఉంచిన శ్రేష్టమైన వరము నీ ద్వారా అభివృద్ధి కావాలి. చాలామందికి వరాలు ఉన్నాయి, కానీ ముందుకు రావడం లేదు. భవిష్కి డోలు వాయించే వరం ఉంది, ప్రవీణ్కి కీబోర్డు వాయించే వరం ఉంది, శ్యామ్కి, ప్రభుకి, జాన్కి, శ్యామే పౌలుకి, జ్ఞానికి ఇవన్నీ ఆపరేట్ చేసే వరం ఉంది. ఆ తర్వాత ఇంకా బిడ్డలు యవనస్తులు చాలామంది ఉన్నారు. దయచేసి మీకున్న వరమేదో దాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ప్లీజ్, మీకున్న వరమేదో దాన్ని అభివృద్ధి చేసుకోవాలి. వరము అభివృద్ధి అయ్యే కొద్దీ అనేకులకి అది ఆనందంగా మారుతుంది, ఆదరణగా మారుతుంది. ఆ విధంగా మనము ప్రభు సంఘంలో ఎదుగుదల చెందుతూ ఉండాలి. మీరు ఎలాగ వచ్చారో సంఘానికి అలాగే వెళ్ళిపోతే లాభమేముంది చెప్పండి? మందిరానికి ఎట్లొచ్చినారో అట్లే వెళ్ళిపోతే లాభమేముంది? మీరు స్కూల్కి వెళ్ళి ఉంటారు, ఓ సంవత్సరం అంతా ఒక క్లాసులో ఐదో తరగతిలో మీరు చదివితే నెక్స్ట్ ఇయర్కి ఎన్నో తరగతికి వెళ్తారు? ఆరో తరగతికి వెళ్తారు. ఈ మధ్యలో పరీక్షలు పెడతారు. ఆ పరీక్షల్లో మీరు బాగా చదువుకొని రాస్తారు. ఐదు నుండి ఆరుకు ప్రమోట్ అవుతారు, ఆరో తరగతికి వెళ్తారు. ఎరా ఎన్నో తరగతి ఇప్పుడు నువ్వు? ఆరో తరగతి సార్. ఏ ఐదో తరగతిలో ఉండలేకపోతేవా అంటే అంటాడు, ఐదు పాస్ అయిపోయినాను కదిరమా, ఐదు పాస్ అయిపోయినాను, ఐదో తరగతి పాస్ అయిపోయినాను కాబట్టి ఆరో తరగతిలో కూర్చుంటాను. ఎన్ని ఏండ్ల నుండి మనం ఇక్కడికి వస్తూ ఉన్నాం? ఏదైనా మార్పు ఉందా? ఏదైనా అభివృద్ధి ఉందా? ఏదైనా దేవునిలో నేను ఇది సంపాదించుకోనానని చెప్పే అవకాశాలు ఉన్నాయా? దయచేసి చెప్పండి. ఓ పరీక్ష వేసుకోండి. ప్రభు అంటాడు, పౌలు గారు అంటారు ఫిలేమోనుతో, నిన్ను బట్టి పరిశుద్ధుల హృదయాలన్నీ కూడా సంతోషంగా ఉన్నాయి, విశ్రాంతిగా ఉన్నాయ్యా అనని. అంటే నన్ను బట్టి సంఘంలో యేసు ప్రభు రక్తంతో కడగబడిన బిడ్డల హృదయాలు విశ్రాంతి పొందాలి. హల్లెలూయా. నన్ను బట్టి ఎదుటి వాని హృదయం గలిబిలి కాకూడదు. అట్లా చేస్తే నేను దయ్యపు సంబంధిని. ఎదుటి వారి హృదయాన్ని బాధపరచడం కానీ, ఎదుటి వారి హృదయాన్ని గలిబిలి చేయడం కానీ, ఎదుటి వారి హృదయాన్ని నొప్పించడం కానీ, ఇటువంటి పనులు నేను చేస్తే దయ్యపు సంబంధిని అయిపోతాను. ఆ విధంగా కాదు, సర్వశక్తిమంతుడైన దేవుడు మనల్ని ప్రేమించి ఆయన ప్రశస్తమైన రక్తముతో కడిగి ఒక ప్రత్యేకమైన జీవితాన్ని జీవించటానికి ఆయన కుటుంబంలోకి మనల్ని తీసుకొని వచ్చి ఆయన మనతో ఈ రీతిగా ఉండాలి, ఈ రీతిగా జీవించాలని ప్రభు మనకు చెప్తున్నప్పుడు వాటిని ఖచ్చితంగా పాటించాలి. నేను వేసుకోవాల్సిన ప్రశ్న, నన్ను గూర్చి ప్రజలు ఏమని వింటున్నారు? రెండవది, దేవుడు నాలో ఉంచిన అతి శ్రేష్టమైన వరము ఏది? మూడవది, నా ప్రేమను బట్టి పరిశుద్ధుల హృదయాలన్నీ ఆనందముగా ఉండాలి, విశ్రాంతి కలిగి ఉండాలి. నా ప్రేమ ద్వారా పరిశుద్ధుల అందరి హృదయాలు విశ్రాంతి కలిగి ఉండాలి. పౌలు అంటున్నాడు, నీ ప్రేమను బట్టి, నీ విశ్వాసమును బట్టి నేను సంతోషిస్తున్నానయ్యా, దాన్ని విని నేను ఆదరణ పొందుతున్నాను, సంతోషంగా ఉన్నానని మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి దైవ జనాంగమా, ఈ నాలుగు విషయాలు మీరు బాగా గమనించాలి. నన్ను బట్టి ఏమి వింటున్నారు? నేను ప్రేమ కలిగిన దాన్నా, ప్రేమ కలిగిన వాడనా, విశ్వాసము కలిగిన దాన్నా, విశ్వాసము కలిగిన వాడనా? నాలో దేవుడించిన అతి శ్రేష్టమైన వరము ఏది? ఆ వరము అభివృద్ధి చేసుకుంటే అనేక మందిని నేను ప్రభు దగ్గరికి నడిపించగలను. ఆ వరము అభివృద్ధి కాకపోతే నా ద్వారా ఒక్కరు కూడా ప్రభు దగ్గరికి నడిపించబడలేరు. హల్లెలూయా. దయచేసి చెప్దాం హల్లెలూయా. ఆఖరికి మీ ఇంటి ఆయన్ను కూడా మీరు నడిపించుకోలేరు, మీ పిల్లల్ని కూడా మీరు నడిపించుకోలేరు. కాబట్టి దేవుని పిల్లలుగా మనలో ఉన్న అతి శ్రేష్టమైన ఆ వరమును మనము కనుగొని దాన్ని అభివృద్ధి చేసుకోవాలి. రెండవది, నన్ను బట్టి, నా ప్రేమను బట్టి పరిశుద్ధుల హృదయాలన్నీ విశ్రాంతిగా ఉండాలి. మనల్ని బట్టి పరిశుద్ధుల హృదయాలన్నీ విశ్రాంతిగా ఉండాలి. నిన్ను బట్టి ఎవరి హృదయము నొప్పించబడకూడదు, ఎవరి హృదయము గలిబిలి కాకూడదు, ఎవరి హృదయాన్ని బాధ పెట్టకూడదు. ఆ విధంగా చేస్తే మనము సాతాను సంబంధులే. ఆ విధంగా చేస్తే మనం సాతాను సంబంధులే. దయచేసి చాలామంది ఇతరుల హృదయాల్ని చాలా బాధ పెడుతూ ఉంటారు, నువ్వు అట్లా ఇట్లా అనని. పొరపాటును కూడా ఆ విధంగా మాట్లాడకూడదు. ఎందుకంటే సర్వశక్తిమంతుడైన దేవుని కలిగినటువంటి పిల్లలం కాబట్టి నన్ను బట్టి నా సంఘమంతా కూడా వారి హృదయాలు సంతోషంగా, ఆదరణగా, విశ్రాంతిగా ఉండాలి. నన్ను బట్టి సంఘమంతా కూడా సంతోషంగా, ఆదరణ కలిగి, విశ్రాంతి కలిగి ఉండాలి. మనము ఇతరులను గలిబిలి చేస్తే మన జీవితాలు పనికి రాకుండా అయిపోతాయి. నీ ద్వారా అనేక మంది కలవరపడి, అనేక మంది ఇబ్బంది పడి, అనేక మంది సర్వశక్తిమంతుడైన దేవుని సముఖంలోకి రావటానికి జంకుతూ, బాధపడుతూ, ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి పొరపాటును కూడా ఫిలేమేను నీ ప్రేమను బట్టి విశ్వాసులు విశ్రా విశ్వాసుల హృదయాలు, పరిశుద్ధుల హృదయాలు విశ్రాంతిగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మన జీవితంలో ఆచరణలోకి రావాలి.